Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి గగన్ నక్షత్ర బండారాన్ని కన్నతండ్రి ముందు బయట పెట్టేశాడా? మరి శరత్చంద్ర అదే కోపంతో పట్టలేని ఆవేశంతో నక్షత్రని చంపేస్తానని చెప్పి ఇంటికి బయలుదేరాడా? ఆ తరువాత మరి అపూర్వకి నక్షత్రకి చేతి నక్షత్రకి ఇద్దరికి కూడా శరత్చంద్ర చేతిలో మరణం తథ్యమా? మరి ఏం జరగబోతుంది? అదే సమయంలో మరి శారదకి కొండంత ధైర్యాన్ని ఇచ్చిన గగన్ ఎందుకో తెలుసా? ఎప్పటికైనా భూమియే ఇంటి కోడలు, నక్షత్ర ఎప్పటికీ కాదు అని చెప్పేసి మరి ఏడుస్తున్న శారదకి ఓదార్పునిచ్చిన గగన్ అసలు ఏం జరిగింది? మరి ఇంటికి వచ్చిన శరత్చంద్ర ఏం చేశాడు? ఇదంతా తెలుసుకోవాలంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే హాల్లో మరి శారద, అపూర్వ వెయిట్ చేస్తూ ఉంటారు. నక్షత్ర వంటింట్లోకి వెళ్ళి కాఫీ ప్రిపేర్ చేసి తీసుకొస్తానని చెప్పేసి వెళ్తుంది కదా. తను ఎలాగైనా సరే కాఫీ చేయాలని భీష్మించుకుంటుంది. అప్పటికి గోరింటాకు చెప్తుంది, వద్దమ్మా నీకు కాఫీ చేయడం రాదు, నేను చేసి ఇచ్చి నీ మీద నువ్వు చేశానని చెప్పుకో అనగానే ఎక్కువగా వాగావంటే నీ మొహాన్ని ఈ బర్నర్లో పెట్టేస్తాను అని చిన్న పెద్ద లేకుండా మాట్లాడేసరికి గోరింటాక్కి బాగా కోపం వస్తుంది. ఇది దీనికి బాగా పొగరు, వీళ్ళ అమ్మలాగానే వీళ్ళిద్దరినీ ఎవ్వరు వంచలేకపోతున్నారు, ఏదో చిక్కుకుపోయాను వీళ్ళ మధ్యన, దీనికి మంచి చెప్తున్నా నెత్తికెక్కట్లేదు అంటే దీని భాగవతం అంతా బట్టబయలు అవ్వాల్సిందే, లేకపోతే బూస్ట్ తీసుకొచ్చి పాలలో కలిపి కాఫీ అనుకుంటోంది అని చెప్పేసి అనుకుని ఇంకా సైలెంట్గా ఉంటుంది. గోరింటాకు ఇవి కప్పుల్లో పోద్దాం పట్టుకో అని చెప్పేసి పాపం పట్టుకోమని చెప్పనంగానే పట్టుకుంటుంది. ఇంకా శారదకి ఇటువైపు అపూర్వకి ఒక కప్పు గోరింటాక్కి మూడు కప్పుల్లో పోస్తుంది. ఇంకా కాఫీలో షుగర్ వేయకుండా, అదేంటి షుగర్ వేయలేదు కదా అని చెప్పేసి పక్కనే ఉన్న గంజి పొడి తీసుకొచ్చి షుగర్ లాగా కలిపేస్తుంది. అది గంజి పొడిని పంచదార అనుకుంటుంది. ఇంకా స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది అదంతా కూడా. హాల్లోకి రాగానే, ఏంటి గోరింటాకు మా అమ్మాయికి నేర్పించావా అన్నట్టు అపూర్వ సైగ చేస్తూ ఉంటుంది. ఏం మాట్లాడకుండా గోరింటాకు చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అత్తయ్య మీరు తీసుకోండి అత్తయ్య అని చెప్పి అనగానే సరేనమ్మా అని చెప్పేసి తీసుకుంటుంది. ఇంకా వెంటనే అపూర్వకి ఇస్తుంది. ఇంకా గోరింటాకు భయపడుతూ భయపడుతూ కప్పు పట్టుకుంటుంది. ఏంటి గోరింటాకు తాగు అని చెప్పేసి అంటుంటే పర్లేదులేమ్మా అని చెప్పేసి అంటుంది. ఈ లోపల శారద కాఫీ తాగడానికి పక్కనే నక్షత్ర కూర్చుంటుంది. కూర్చోగానే కాఫీ తాగండి అత్తయ్య అని చెప్పి అనగానే ఒక సిప్ చేస్తుంది. వ్యాక్ అని చెప్పేసి మొహం మీద వాంతి చేసుకుంటుంది. ఇంకా వెంటనే అపూర్వ ఏమైంది అని చెప్పి అనగానే ఇంకా వెంటనే శారద కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఛా, ఏంటి నాకు ఇట్లా జరిగింది అని చెప్పేసి ఆ మొహం అంతా మరి కాఫీ పడిపోవటంతో నక్షత్ర కూడా వెళ్ళి మొహం కట్టుకోవడానికి వెళ్తుంది. ఇంకా ఇంతలోకి గోరింటాకు చెప్తుంది, నీ కూతురికి మామూలుగా లేదు, కాఫీలో గంజిపొడి కలిపింది అని చెప్పాను. కానీ నేను చెప్పాను కదా అంటే నీ మాట విన్ నా మాట విన్నదా ఏంటి నీ కూతురు అని చెప్పేసి శారదకి ఇప్పుడు మొత్తం తెలిసిపోయి ఉంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఈ లోపల చాలమ్మా, నాకు కాఫీ చేసి ఇచ్చింది చాలు, నేను తాగింది చాలు, ఇంకేమి చేయాలని ట్రై చేయకు అని చెప్పి అనగానే సరే వదిన గారు మేము బయలుదేరుతాము, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టున్నాం. అబ్బే ఇబ్బంది ఏమీ లేదు, బాగానే ఉన్నానులేండి అని చెప్పేసి వాళ్ళని బయటికి సాగనంపేస్తుంది. ఇంకా వాళ్ళు ఇంటికి వెళ్ళంగానే కారులో కూర్చుంటారు. అమ్మయ్య వెళ్ళిపోయారు, తుఫాన్ వచ్చి వెలిసిపోయినట్టు అయింది అని చెప్పేసి అనుకుంటుంది. అయినా ఈ గంజిపొడి కలిపిన కాఫీ తాగడంతో గతమంతా మర్చిపోయినట్టు అవుతుంది. వచ్చి నన్ను అపూర్వ ఎందుకు అలా అడిగింది, నా కూతుర్ని మీ అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పేసి అంటే నేను తన ముఖం మీదే ఆ అని చెప్పేసి అన్నానేంటి, అసలు ఏం అంతుపట్టడం లేదు, నాకేం మెస్మరైజ్ అయింది, ఏం చేశారు వాళ్ళు? ఆ అపూర్వ మత్తుమంతు చెల్లిందా? నేను నా కూతుర్ని చేసుకోమనంగానే నా వల్ల కాదు, మీ కూతురు వద్దు, నీకు సంబంధం వద్దని ముఖం మీద కుండబద్దలు కొట్టినట్టు చెప్పలేకపోయానేంటి? అమ్మ బాబోయ్, వాళ్ళు ఈ తల్లి కూతుళ్ళు ఎలాంటి ప్లాన్ చేసుకొని ఎలాంటిది అల్లుకుంటారో ఏమో. ముందు గగన్ రాగానే చెప్పాలి వాళ్ళు వచ్చారన్న సంగతి అని చెప్పేసి అనుకుంటూ కుర్చీలోనే కూలబడిపోతుంది శారద. ఇంకా ఇదిలా ఉండగా యాన్యువల్ మీటింగ్లో అందరూ గోవా బార్కి వెళ్తారు. అక్కడ అందరు బిజినెస్ చేసే వాళ్ళంతా కూడా యాన్యువల్ మీటింగ్లో మరి గగన్ కూడా పిలవడం జరుగుతుంది. అక్కడ శరత్ చంద్ర కూడా తన స్టాఫ్తో అక్కడ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఎవరికి వాళ్ళు బిజీ బిజీగా ఉంటే అక్కడికి ఇంకా నక్షత్ర గగన్ డాడీ ఒకే చోటు ఉన్నారని చెప్పి తెలుసుకుని ఆ బార్కి వెళ్ళకూడని చోటుకి వెళ్ళి గగన్ దగ్గరికి వెళ్ళి కూర్చుంటుంది. గగన్ వెంటనే ఏంటి ఇక్కడ కూర్చుంటున్నావు అనగానే, ఏంటి బావా అలా మాట్లాడతావు, మొత్తం ఎక్కడంతా వెతికాను, ఎక్కడ కనిపించలేదు, ఇదిగో ఇక్కడున్నావని చూశాను వచ్చాను అని చెప్పేసి అంటుంది.
అయితే అని చెప్పాను కానీ ఏం లేదు బావా, నేను మీ ఇంటికి వెళ్ళొస్తున్నాము. మా ఇంటికా, దేనికి అని చెప్పేసి అంటే అత్తయ్యని కలిసాము, అమ్మ కూడా వచ్చింది, అమ్మ మీ అమ్మతో మాట్లాడింది అని చెప్పి అనగానే ఏం మాట్లాడారు అంటే నీకు నాకు పెళ్లి జరిపించాలని అడిగాము, అత్తయ్య ఒప్పేసుకుంది, అమ్మ అడగంగానే అత్తయ్య ఒప్పేసుకుంది అని చెప్పేసి అంటుంది నక్షత్ర. అవునా, మా అమ్మ ఒప్పుకుంది, మీ అమ్మ ఒప్పుకుంది, కానీ ఇంకొక వ్యక్తి ఒప్పుకోవాలి కదా అనగానే ఎవరు బావా, ఎవరంటావేంటి, మీ నాన్న శరత్చంద్ర ఇక్కడే ఉన్నాడుగా, కనుక్కుందాం అనగానే వద్దు బావా అని చెప్పి అంటుంది. ఎందుకు భయం, మీ నాన్నకి చెప్పంగానే మనకి ఓకే చేస్తారు పెళ్లి సంబంధం, అప్పుడు దర్జాగా చేసుకోవచ్చు, ఒక్క నిమిషం ఉండు అని చెప్పేసి అక్కడికి నడుచుకుంటూ వెళ్ళి ఏమండోయ్ శరత్చంద్ర గారు అని చెప్పి అనగానే వీడేంటి ఇంతమందిలో నన్ను పేరు పెట్టుకుని పిలుస్తున్నాడు, వీడికేం పోయే కాలం వచ్చింది అని చెప్పేసి ఏంట్రా అనేసరికి మీతో మాట్లాడాలి అని చెప్పేసి అరుస్తూ ఉంటాడు. ఇంకా తనతో మాట్లాడుతున్న ముగ్గురిని మీరు కాసేపు ఆగిరమ్మని చెప్పి పంపిస్తాడు. ఇంకా గగన్ని పరిగెత్తుకుంటూ శరత్చంద్ర దగ్గరికి వస్తాడు. ఏంట్రా ఏంటంత గట్టిగా మాట్లాడుతున్నావు, మీతో ఒక మాట చెప్పాలి అని చెప్పి అనగానే ఏంటో చెప్పిచావు అని చెప్పేసి అంటాడు. ఏం లేదు, మీ కూతురు నన్ను ప్రేమిస్తుంది, ఆ విషయం మీకు తెలుసా అని చెప్పి అనగానే నా కూతురు భూమి నిన్ను ఎప్పటికీ ప్రేమించదు, పోరా ఇలాంటి అబద్ధాలు కోరు మాటలు చెప్పి ఎవరిని నమ్మించాలని ప్రయత్నిస్తున్నావు, నీకేం పని పట్టలేదా, బార్లో నీకేం పని లేకపోతే ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా మనసు పాడు చేయకు అని చెప్పేసి అంటాడు. ఆగండి పెద్ద మనిషి గారు, నేను చెప్పానా నేను చెప్పానా మీ భూమి నన్ను ప్రేమిస్తుందనని? మీ పెంపుడు కూతురు భూమి ప్రేమిస్తుందని నేను చెప్పానా? మరెవరు ప్రేమిస్తున్నారు? మీ అసలు కూతురు, నీ ఒరిజినల్ కూతురు నక్షత్ర నన్ను ప్రేమిస్తుంది, నా కోసమే చావబోయింది అని చెప్పేసి చెప్తాడు. ఆ మాటకి శరత్చంద్ర ఏంటి నా కూతురు నన్ను ప్రేమిస్తుందా అనగానే అవును, నీకు విషయం ఏంటంటే మొన్న చావబోయింది కూడా నా కోసమే, ఇదంతా కట్టు కదా అని చెప్పి అల్లకురా, ఎప్పటికప్పుడు మా ఇంట్లో మనుషుల్ని తప్పుదోవ పట్టించాలని చూస్తున్నావు కదా, నక్షత్ర ఎప్పటికీ అలాంటి పని చేయదు. ఆగండి ఆగండి, మీరు ఎప్పుడు మీ కూతుర్ని మీ ఆవిడ్ని వెనకేసుకొస్తారు కానీ నేను చెప్పింది నిజమో అబద్ధమో ఒకసారి ఇంటికెళ్ళి మీ ఆవిడ్ని అడగండి, మీ కూతుర్ని అడగండి, అప్పుడు రండి సమాధానం వస్తుంది మీకు అని చెప్పేసి ఇంకా నవ్వుకుంటూ అక్కడి నుంచి గగన్ వచ్చేస్తాడు. ఏంటి బావా నువ్వు, ఎందుకు బావా అలాంటి పని చేసావు? నాన్నకు తెలిస్తే ఇప్పుడే ఇంట్లో నుంచి మమ్మల్ని గెంటేస్తారు, గెంటేసినా పర్వాలేదు చంపేస్తారు. మరి ఎందుకు మా ఇంటికి వెళ్ళారు, మా అమ్మతో ఎందుకు మాట్లాడారు అంటే మీరు ఏదన్నా చేయొచ్చు, నేను మాత్రం ఏదన్నా చెప్పకూడదు, ఇంటికి వెళ్ళండి, మీ అమ్మ కూతుళ్ళకి ఇద్దరికీ అయిపోతుంది అని చెప్పేసి గగన్ సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అమ్మో మమ్మీకి తెలిస్తే ఏమంటుందో, ముందు అర్జెంటుగా మమ్మీకి చెప్పాలి, బావా నాన్నతో ఈ విషయం చెప్పేశారనని అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అర్ధరాత్రి వేళ మరి శరత్చంద్ర బాగా మీటింగ్లో ఉండటంతో డ్రింక్ చేయడం జరుగుతుంది. ఇంకా అసలే ఈ గగన్ని కలిశారు. గగన్ చెప్పిన మాటలు, అపూర్వ నన్ను మోసం చేసిందా, కూతురు స్లిప్ అయిందని చెప్పిందా, ఎందుకు ఇందంటే అబద్ధం చెప్పింది, అసలు అపూర్వ ఈ మధ్యకాలంలో తను చెప్పేదానికి చేసేదానికి ఏమాత్రం పొంతనుండటం లేదు. అపూర్వ అపూర్వ అనుకుంటూ తాగిన మైకంలో ఇంటికి వెళ్తాడు శరత్చంద్ర. ఇంకా రావడం రావడంతోనే ఊగిపోతూ ఉండగా ఇంటికి రాగానే అపూర్వ, ఏంటి బావా ఇంతగా తాగావా, ఎందుకు తాగావు బావా అని చెప్పేసి అంటుంది. ఏయ్ అపూర్వ, నీ అంతు తేలుస్తా, నిన్ను నక్షత్రని ఇద్దరిని బయటికి గెంటేస్తా. నా అసలు కూతురు భూమిని, నేను చెప్పిందే మాట, నేను చెప్పిందే వేదంలా ఉంటుంది నా కూతురు. నాకు భూమి ఒక్కతే ఉంటే చాలు, మీ ఇద్దరిని ఇంట్లో లేకుండా చేస్తాను. మీకు బాగా అహంకారం పెరిగింది, ఉన్న డబ్బు ఎలా వాడాలో తెలియటం లేదు. నా శత్రువైన గగన్ గాడిని నక్షత్ర ప్రేమిస్తుందా, వాడు ఎంత హేళనగా మాట్లాడాడు అని చెప్పేసి ఇంకా మంచం మీద అలా పడిపోయి కలవరిస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే అక్కడికి అపూర్వ గ్లాస్ మజ్జిగ కలిపి తీసుకొచ్చి, బావా తాగు బావా తాగు బావా అని చెప్పానంగానే, ఏయ్ నన్ను ముట్టుకోకు వెళ్ళు అని చెప్పేసి కసిరేస్తాడు. బావా నన్ను కొట్టినా పర్వాలేదు, మీరు తాగండి, మిమ్మల్ని చూస్తే ఇప్పుడు నాకు ఇలా అనిపించలేదు అని చెప్పేసి దగ్గరికి వస్తూ ఉంటుంది. నన్ను ముట్టుకోకు, నా రూమ్లోకి రాకు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి గట్టి గట్టిగా కేకలు పెడతాడు. ఇంకా వెంటనే ఇంట్లో వాళ్ళంతా నిద్రపోతూ ఉంటారు. భూమి ఒక్కతే మెలకుగా ఉంటుంది. గబగబా వస్తుంది, నాన్న రూమ్లో నుంచి మాటలు వినిపిస్తున్నాయి ఏంటి అని. వెంటనే అక్కడ అపూర్వని కసురుకోవడం చూస్తుంది. పరిగెత్తుకుంటూ వెళ్ళి నాన్న నాన్న అని చెప్పేసి చూడంగానే నాన్నగారి దగ్గర నాన్న ఎందుకు ఇలా వచ్చారు అని చెప్పేసి ఇదవుతుంది. అమ్మ భూమి వచ్చావా, నువ్వేనమ్మా నా కూతురివి, నువ్వు శోభకి నాకు జన్మించిన నువ్వు అదృష్ట దేవతవి, నువ్వెప్పుడు నా మాట జవదాటవు, నేనేం చెప్తే అదే చేస్తావు, నా మాట మీదే ఉంటావు, నువ్వేనమ్మా నాకు జీవితాంతం నా కూతురుగా ఉండేది, నాకెవ్వరు లేరు, ఎవ్వరు ఉండరు అని చెప్పి అనగానే ఇంకా భూమి కూడా మజ్జిగ తీసుకొచ్చి నాన్న తాగండి అనగానే తాగి ఇంకా నెమ్మదిగా మంచం మీద పడుకోబెడుతుంది. వెంటనే బయటకు వస్తుంది. వచ్చి అసలు మీకు బుద్ధుందా అని చెప్పి అడుగుతుంది.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, ఎందుకట్లా మాట్లాడుతున్నావు అని చెప్పి అనగానే, మరి లేకపోతే నాన్న ఆరోగ్యం ఏమైపోతుందనని కొంచెం కూడా మీకు దిగులు లేదు. మీ ఇష్టం వచ్చినట్టు మీరు పార్టీలని పబ్బులని తిరిగి నాన్నని ఇబ్బంది పెడుతున్నారు కదా, అసలు ఏం చేయాలనుకుంటున్నావు మా నాన్నని అనగానే, నువ్వేమనుకుంటున్నావు, నీకు నాన్న నాన్న అని సంబోధించే కంటే ముందే నాకు భర్త అని చెప్పేసి అంటుంది. భర్త అయితే ఇలాగేనా చూసుకునేది, నాన్నని ఎందుకు ఇబ్బంది పెట్టావు అని చెప్పి అడుగుతుంది. ఏ భూమి, నువ్వు నోరు మూసుకుని ఉంటావా? నీ ఆస్తి కోసం అంతస్తు కోసం నాన్నని ఏదో చెయ్యాలనుకున్నావనుకో, నిన్ను మాత్రం వదలను అపూర్వ. అమ్మ విషయంలో నువ్వేం చేసినా నేను చిన్నదాన్ని, ఇప్పుడు నేను పెద్దదాన్ని. నాన్న విషయంలో నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా నిన్ను మాత్రం వదిలిపెట్టను, మురికమ్మం ఎక్కిస్తాను. ఇప్పటికే నీ పాపాలన్నీ ఏం జరుగుతున్నాయో తెలుసు. నిన్న ఆ నర్సు రజని వచ్చింది, తన ద్వారా నీ అసలు రూపం ఏంటో తెలుసుకున్నాను. ఏం తెలుసుకున్నావే? ఛీ, నీకు చెప్పడానికి నాకు సిగ్గుగా అనిపిస్తుంది. ఎంతమంది ప్రాణాలతో చెలగాటమాడుతావు? అసలు నువ్వు మనిషివేనా? నీకు అంటూ ఒక కూతురుందిగా, నీకు ఒక జీవితం ఉందిగా, అందరిది అలాంటి జీవితం అనుకోవచ్చుగా. అసలు మీరు ప్రాణాలతో చెలగాటమాడతారా? పాపం ఆ నాగు నీకు సహాయమే కదా చేశాడు, నిన్ను ఫస్ట్ నుంచి నీ మీద నమ్మిన బంటుగా ఉన్నాడు కదా. అలాంటి నాగుని ఆక్సిజన్ తీసేసి చంపేస్తావా? అసలు నువ్వు మనిషి అని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. చిచ్చి, నీ ముఖం నాకు చూపించకు అని చెప్పేసి తిడుతుంది. ఇంకా షాక్ అయిపోతుంది మరి అపూర్వ. దీనికిలా తెలుసు ఇదంతా అని చెప్పేసి అంటుంది. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని చెప్పానంగానే నాకంతా తెలుసు, నువ్వు అప్పుడప్పుడు ఆ రజనీకి ఎందుకు డబ్బులు ఇస్తున్నావో, ఎందుకు నీ బాగోతమో ఇవన్నీ తెలుసు. ఇవన్నీ నాన్నకు తెలిస్తే నిన్ను ఇప్పుడే నడి రోడ్డు మీదకి బయటకు గెంటేస్తారు. కానీ నేను ఆలోచించి ఈ విషయాన్ని ఏమి మాట్లాడకుండా ఉన్నా. కానీ ఎప్పుడోకప్పుడు నీ పాపాలన్నీ నాన్నగారి దగ్గర తెలిసిపోయే రోజు వస్తుంది. అప్పుడు నిన్ను దేవుడు కూడా కాపాడలేడా పూర్వ అని చెప్పేసి కోపంగా వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పొద్దున్నే తెల్లవారుతుంది. ఇంకా భూమి నాన్న అలా వచ్చినందుకు బాధపడుతూ ఎప్పుడూ అలా రాకూడదు, ఇంట్లో అంతా ప్రశాంతంగా ఉండాలి అని చెప్పి తలారా స్నానం చేసుకుని దేవుడి మధ్యలో వచ్చి కూర్చుని దేవుడికి దండం పెట్టుకుంటూ దేవుడి దగ్గర కన్నీరు పెట్టుకుంటుంది. నాన్న ఎందుకట్లా వచ్చారు, అసలు అలా ఉండొద్దు అని చెప్పేసి. ఇంకా అప్పుడే శరత్చంద్ర కూడా నెమ్మదిగా అక్కడికి వస్తారు. నాన్న రండి నాన్న, హారతి తీసుకోండి అని చెప్పి అనగానే, నా కూతురువమ్మా, నువ్వు నాకు దేవుడిచ్చిన కూతురివి అని చెప్పేసి హారతి తీసుకుని ఇంకా ఎమోషనల్ అవుతాడు.
అక్కడే హాల్లో కుర్చీ వేసుకుని కూర్చుంటాడు. నాన్న హారతి తీసుకుని ఈ తీర్థం తీసుకోండి అని చెప్పి అంటుంది. మనసు ప్రశాంతంగా ఉంది నాన్న, ఇప్పుడు మీరు ఎప్పుడు ఇలాగే ఉండాలి అని చెప్పేసి అంటుంది. సరేనమ్మా అని చెప్పి భూమి ఇంకా లోపలికి వెళ్తుంది. వెళ్ళటం వెళ్ళటంతోనే ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ మార్నింగే లేచి కిందకి రాగానే శారద బోరున ఏడుస్తూ ఉంటుంది. ఏంటమ్మా, ఎందుకు, ఏమైంది, ఎందుకు అంతలా గగన్ గగన్ అని చెప్పేసి పట్టుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకట్లా ఏడుస్తున్నావు, చెప్తే కదా అర్థమవుతుంది. చెప్పడం ఏంట్రా, నాకు అస్సలు ఇష్టం లేదురా, నాకు పెళ్ళి కాకుండా ఉండిపోయినా నాకేం ఇబ్బంది లేదు, నువ్వు మాత్రం ఆ నక్షత్రాన్ని చేసుకోవద్దురా, నక్షత్ర ఈ ఇంటి కోడలవడం నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పాని ఏడ్చేస్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు కూడా చిన్నదానిలా అర్థం కాదా, నక్షత్రం నేను చేసుకోవటం ఏంటి అనగానే నక్షత్ర అపూర్వ నిన్న వచ్చారా, నీ నీతో సంబంధం కలుపుకుంటామని చెప్పి మాట్లాడుతున్నారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళంటే చాలా మోసం వాళ్ళు, వాళ్ళు నా జీవితం ఇలా అయిపోవడానికి కారణం వాళ్ళేరా, అలాంటిది రేపు నీ జీవితాన్ని కూడా తలకిందులు చేస్తారా, పొరపాటును కూడా వాళ్ళ మాయల్లో పడొద్దు గగన్ అని చెప్పి అనగానే స్టాప్ it mummy అని చెప్పేసి అంటుంది పూర్ణి. ఏంటి నువ్వు అన్నయ్యని పట్టుకుని అన్ని అలా అడుగుతావు అని చెప్పి అంటుంది. అవునే నిన్న నువ్వు లేవు, ఆ నక్షత్ర వాళ్ళు వచ్చారు, వస్తే అడిగితే అన్నయ్య పెళ్లి చేసేసుకుంటాడా, అసలు నక్షత్ర అంటే అన్నయ్యకి అసలు అసలు ఇంప్రెషన్ ఉందా అని చెప్పాను. కానీ చూడమ్మా నువ్వెప్పుడు టెన్షన్ పడకు, నేను చేసుకుంటే భూమినే చేసుకుంటాను, భూమి నాకు దక్కకపోతే పెళ్లి చేసుకోకుండా అలా ఒంటరిగా ఉండిపోతాను. నువ్వు అనుకున్నట్టు ఆ శరత్చంద్ర కూతురు నక్షత్రని కలలో కూడా ఈ ఇంటి కోడలుగా ఊహించుకోబాకు, ఇది నీకు నేను మాట ఇస్తున్నాను, ఎప్పటికీ నక్షత్ర మన ఇంటికి కోడలు కాదు అని చెప్పేసి అనగానే ఇప్పుడు ధైర్యంగా ఉందిరా, నా మనసు కుదుట పడింది, ఈ ఊరు కాకపోతే వేరే ఊరు వెళ్ళిపోదాం నాన్న, ఇక్కడ ఉండొద్దు మనం అని చెప్పాను. ఏ శరత్చంద్ర ఏమన్నా ఈ ఊరిని కొన్నాడా, ఇక్కడ మన బిజినెస్లు ఉన్నాయి, మనం ఉన్నాం, ఎక్కడికి వెళ్తాం, ఇక్కడే ఉంటాం, నువ్వేం కంగారు పడకు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇదిలా ఉండగా కృష్ణప్రసాదు మళ్ళా అక్కడ చాలామంది లాయర్లని మళ్ళా అప్రోచ్ అవుతూ ఉంటాడు. ఎందుకంటే మరి కొత్తగా రెండోసారి దత్తతకి మరి శరత్చంద్ర గారు భూమిని చేసుకోవాలని చెప్పి ఆ ఏర్పాట్లు చూడమన్నారు కదా. ఇంకా ఆ ఏర్పాట్లలో బిజీ బిజీగా ఫోన్లు చేస్తూ ఉంటే అపూర్వ వస్తుంది. ఏంటి కృష్ణప్రసాద్ మళ్ళా ఏంటి దత్తత అంటున్నావు అనగానే, అవును మీకు తెలీదా, నిన్న బావగారు మళ్ళా పిలిచి దత్తత కార్యక్రమానికి ఏర్పాట్లు చేయమన్నారు అని చెప్పి అనగానే, ఏమనుకుంటున్నారు మీరు? దత్తత వద్దనే కదా నిన్న అంత డ్రామా ప్లే చేసింది, అయినా మళ్ళీ దత్తత అంటారేంటి? ఈ దత్తత జరగడానికి వీల్లేదు అనగానే, అదేదో మీరు శరత్చంద్ర గారితో చెప్పుకోండి, నాకెందుకు చెప్పున్నారు అనగానే, మీరు ఆ ఏర్పాట్లు ఆపితే బాగుంటుంది, ఏర్పాట్లు ఒక్క నిమిషం కూడా ఆపను, ఎందుకంటే బావగారు ఏం చెప్పే అది తప్పకుండా నేను ఆచరిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా సరే సరే నేను మాట్లాడతానులే అని చెప్పేసి అంటుంది. అసలు ఏమనుకుంటున్నారు? ఈ నక్షత్ర ఏమో నేను చెప్పిన మాట వింటం మానేసింది. ఆ గగన్ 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 వెంట పడుతుంది. వీళ్ళ నాన్నగారేమో నన్ను సతాయిస్తున్నారు. లాస్ట్కి ఏం చేస్తారు ఏమో, నన్ను ఊరు నన్ను బయటకు గెంటేసినా అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఆయనకి నిజం తెలిసిపోయింది. రాత్ర నన్ను రాత్రి గెంటేసేవారు, ఇప్పుడు ఆయన ముందుకు వెళ్ళి అడగాలన్నా భయం వేస్తుంది, ఆ దత్తత కార్యక్రమం ఆపమని చెప్పాలన్నా భయం వేస్తుంది అని చెప్పేసి కూలబడిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఆఫీస్కి ఆ లెటరు భద్రంగా దాచిపెట్టి వాళ్ళ అమ్మ ఫోటో దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని, ఇవాళ రెండో రోజు ఆఫీస్కి వెళ్తున్నాను, అంతా మంచి జరగాలమ్మా, నాన్నగారికి కొన్ని రోజులు ఈ విషయం తెలియకుండా నువ్వే కాపాడాలమ్మా అనుకుంటూ ఇంకా ఆఫీస్కి బయలుదేరుతుంది. దారిలో ఇంకా కృష్ణప్రసాద్ ఎదురొస్తాడు. ఏంటమ్మా ఆఫీస్కి వెళ్ళిపోతున్నావా అనగానే, అవును మావయ్య, ఒకవేళ మా మా నాన్న అడిగితే ఇక్కడి వరకే వెళ్ళానని చెప్పండి అని చెప్పేసి అంటుంది. సరేనమ్మా అని చెప్పేసి లోపలికి నవ్వుకుంటూ వస్తాడు. ఇంకా భూమి టైం అయిపోయిందని చెప్పి చాలా వరకు నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఎన్నో ఆటోల్ని మాట్లాడుతూ ఉంటుంది. ప్రతి ఒక్క ఆటో, ఏంటమ్మా అక్కడికా శారదా శారదాంబ కన్స్ట్రక్షన్ ఆఫీస్కా, కంపల్సరీ రెండు వందల యాభై రూపాయలు అవుతుందమ్మా అని చెప్పి అనగానే, రెండు వందల యాభై రూపాయలా, ఇక్కడి నుంచి యాభై రూపాయలు ఇస్తాను, కొంచెం దించేసేయండి అని చెప్పేసి బతిమలాడుతూ ఉంటుంది. లేదమ్మా, నువ్వేమనుకుంటున్నావు, అది ఇక్కడెక్కడ దూరంలో ఉంది, అంత దూరం మేము రాలేమమ్మా, వేరే ఆటో చూసుకో అని చెప్పేసి ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకా అదే సమయంలో గగన్ అదే రూట్లో కారులో వస్తూ ఉంటాడు. ఇంకా భూమి ప్రతి ఒక్క ఆటోని మాట్లాడి పంపించడం చూస్తాడు. ఏంటి తైతక్క ఇక్కడి నుంచి ప్రతి ఆటోని బేరమాడుతుంది, ఆఫీస్కి వెళ్ళలేదా అని చెప్పేసి అనుకుంటూ హారన్ కొడుతూ ఉంటాడు. ఏ ఏంటయ్యా ఓ హారన్ కొడతావు, మేము రోడ్డు మీద మనుషులమే కదా, నడుచుకుంటూ వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళు, నీకేం దారికి అడ్డంగా ఉన్నానా అనగానే, హలో తైతక్క నేను అని చెప్పేసి అంటాడు విండో డోర్ ఓపెన్ చేసి. ఇంక వెంటనే భూమి చూసి షాక్ అవుతుంది. సార్ మీరే సార్?
ఏంటి సార్ గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పి అనగానే ఇక్కడేం చేస్తున్నావు అని చెప్పి అనగానే ఆఫీస్కి వెళ్ళటానికే బయలుదేరాను సార్, కొంచెం ఆటోలు మాట్లాడుతున్నాను, వచ్చి కూర్చో అని చెప్పి అనగానే వెనకాల కూర్చోబోతుంటే, ఏయ్ నీ కంటికి నేనేమైనా డ్రైవర్లా కనిపిస్తున్నానా, మరి ఎక్కడ కూర్చోమంటారు సార్, ముందు సీట్లో వచ్చి కూర్చో అని చెప్పి అనగానే ముందు సీట్లో వచ్చి కూర్చుంటుంది. ఇంకా వెంటనే కారు ఒకటే హారన్ మోగుతూ ఉంటుంది. ఏంటి మీ కారు పని చేయట్లేదా అని చెప్పి అడుగుతుంది. ఏ ఎందుకలా మాట్లాడుతున్నావు, కారు ఒకటే ఎక్కినప్పటి నుంచి హారన్ మోగుతూనే ఉంది కదా అనగానే, నువ్వు ముందు చేయాల్సిన పని సీట్ బెల్ట్ పెట్టుకో, పెట్టుకుంటే హారన్ మోగటం ఆగిపోతుంది. ఓహో ఇలాంటి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయా ఈ కారులో, సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ఓ హారన్ కొడుతూ ఉంటుందా మీ కారు అని చెప్పి అంటుంది. అవును, మరి మా కారులో లేదేంటి? ఆ కారులో ఉందో లేదో నాకు తెలీదు, ఈ కారులో ఎక్కినప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకుంటే సేఫ్టీ ప్రికాషన్ అని చెప్పేసి అంటాడు. సరే సరే అని చెప్పేసి ఇంకా ఇద్దరు కారులో వెళ్తూ ఉంటారు ఆఫీస్కి. భూమి ఇన్నాళ్ళలాగా మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. గగన్ ఇంకా డ్రైవ్ చేస్తూ ఉంటాడు. భూమి భూమి వంక చూస్తాడు. భూమి ఏనా ఏంటి ఇంత సైలెంట్ అయిపోయింది? ఆఫీస్లో చేరాక వాగుడికాయ కాస్త ఇలా ఇలా అయిపోయిందేంటి అని చెప్పేసి, భూమి నీకు ఇది సెట్ కాలేదు అని చెప్పేసి అంటాడు. ఏంటి సార్ అనగానే, అదే మాట్లాడకుండా ఇట్లా సైలెంట్గా కావాలనే బిగదీసుకుని కూర్చున్నావా అనగానే, అతి కష్టం మీద కూర్చున్నాను సార్, ఏం మాట్లాడితే ఎప్పుడు ఉద్యోగం పీకేస్తారేమోనని భయం వేసింది అని చెప్పేసి అంటుంది. ఉద్యోగం పీకేంలే, మాట్లాడటానికి దానికి సంబంధం ఏముంది అని చెప్పేసి అంటాడు. అయితే మాట్లాడొచ్చా? మాట్లాడు అని చెప్పేసి అంటాడు. ఏం లేదు సార్, మీ ఇంత చిన్న వయసులోనే ఇంత పెద్ద బిజినెస్ ఎలా పెట్టగలిగారు అనగానే గగన్ వెంటనే ఒక నిమిషం ఆలోచిస్తాడు. ఇప్పుడు అది అవసరమా నీకు అని చెప్పేసి అంటాడు. అవసరమే సార్, నేను కూడా పెట్టుకోవాలి అనుకుంటున్నాను. ఏంటి నువ్వా, ఇంత కంపెనీనా అని చెప్పేసి పక్క పక్క నవ్వుతాడు. ఏంటి మీ తలతిక్కతనానికి అర్థం కాలేదా? ఏయ్ భూమి, పద్దాక తలతిక్క తలతిక్క అన్నావనుకో ఇక్కడే దింపేస్తాను అని చెప్పేసి అంటాడు. ఏంటి సార్ దింపేస్తారా, అంత పని చేయకండి అని చెప్పి అంటుంది. అసలు గగన్ ఏం చేస్తాడంటే తీరా ఆఫీస్కి దగ్గరగా వచ్చేస్తాడు. రావడంతోనే ఇక కోపంతో కావాలని నువ్వు ఇక్కడి నుంచి దిగు, నడిచిరా అని చెప్పేసి దింపేసి కార్ డ్రైవ్కుంటూ వెళ్ళిపోతాడు. అసలు ఈ తలతిక్కకి ఎక్కించుకున్నట్టు ఎక్కించుకుని నన్ను మధ్యలోనే దింపేస్తారా, అసలు ఉండండి మీ పని అని చెప్పేసి అనుకుంటుంది. తీరా చూస్తే అక్కడ శారదాంబ కన్స్ట్రక్షన్ అని కనిపిస్తూ ఉంటుంది. అమ్మో మామూలుగా లేదు ఇంత తలతిక్క, ఆఫీస్ ముందు వచ్చి దింపేసి దింపేశానని చెప్పేసి అంటారా అని చెప్పేసి నవ్వుకుంటూ ఇంకా వెళ్ళిపోతుంది లోపలికి. ఇంకా తనకి అదే గుర్తుకొస్తుంది, ఆఫీస్ ముందు దింపేసిన విషయమే ఈ తలతిక్కే కానీ ఒక్కోసారి ఎలా చేస్తారో మనకే తెలీదు అని చెప్పేసి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా ఎప్పట్లాగానే తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది. గగన్ కూడా గగన్ క్యాబిన్కి వెళ్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా శరత్చంద్ర హాల్లో ఆలోచించుకుంటూ బాధపడతాడు, తనని అపూర్వ మోసం చేస్తుందని, కూతురి విషయంలో ఇట్లా అబద్ధం చెప్పిందని అనుకుంటూ ఉండగా కాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చుని, బావా నన్ను క్షమించండి బావా అని చెప్పేసి పాదాలు పట్టుకుంటుంది. ఇంకా వెంటనే వెనక్కి జరుగుతాడు. బావా దయచేసి నన్ను అపార్థం చేసుకోండి బావా, నా కూతుర్ని కాపాడుకునే ప్రయత్నం చేశాను బావా అని చెప్పేసి అంటుంది. ఏంటి నీ కూతుర్ని కాపాడుకునేది? ఆ గగన్ గాడు వాడిని వాడికి వాడి వాళ్ళ అమ్మకి మన ఇంటికి చాలా దూరంగా ఉండాలని నేను అంటుంటే వెళ్ళొచ్చి వాళ్ళ వాళ్ళని ప్రేమిస్తుందా? అది నువ్వు నా దగ్గర దాచిపెడతావా? అస్సలు నేను ఒప్పుకోను అపూర్వ, ఒక్క సెకండ్ కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు, నువ్వు బయటికి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసి గట్టిగా శరత్చంద్ర అనంగానే మరి బెదిరిపోతూ ఉంటుంది అపూర్వ. తర్వాత ఏం జరిగిందన్నది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching. చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే హాల్లో మరి శారద ఇదిలా ఉండగా శరత్చంద్ర ఆగ్రహావేశాలతో రగిలిపోతూ ఉంటారు. కూతురు మాత్రం డ్రామా ప్లే చేస్తూ ఉంటుంది. నక్షత్ర తండ్రి దగ్గర తెలియకుండా నటించడానికి తల్లినే చేసుకో తల్లినే చూసుకోమని చెప్పి చెప్పేస్తుంది. ఇంకా అపూర్వ ఏం చేయగలుగుతుంది? ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవటమా లేకపోతే ప్రాణాలు కాపాడుకోవటమో తేల్చుకోమని చెప్పి అంటాడు శరత్చంద్ర. ఆ మాటకి బావా, ఎందుకు బావా అంత పెద్ద శిక్ష? ప్రేమించడమే నేరమా? నోర్ముయ్యి అపూర్వ, ప్రేమ గీమ దోమ అన్నావంటే నిన్ను కూడా పైకి పంపించేస్తాను. అసలు ఏమనుకుంటున్నావు? నక్షత్ర నేను ఎంతగానో అల్లారు ముద్దుగా పెంచిన కూతురు, అలాంటిది నా బద్ద శత్రువైన ఆ గగన్ గాడి కోసం చావబోతుందా? అది నువ్వు నా దగ్గర అబద్ధం చెప్తావా? అసలు నీకు బతికే అవకాశమే లేదు అని చెప్పేసి అంటూ ఉంటే, బావా మన కూతురు బావా చచ్చి బతికింది బావా, మనం ఈ ఆస్తి అంతస్తు ఏమన్నా తీసుకెళ్ళిపోతామా? కాదు కదా బావా, వాళ్ళ సంతోషమే కదా. ప్రేమించిన నీకు ప్రేమ విలువ తెలీదా బావా అని చెప్పేసి అడుగుతుంది. చూడపూర్వ, నన్ను నువ్వు ఇరకాటంలో పెట్టకు, నాతో మాట్లాడకు, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి గట్టి గట్టిగా అరుస్తాడు. నువ్వేమన్నా కానీ బావా, నక్షత్ర ప్రేమను అర్థం చేసుకో బావా. నక్షత్ర గగన్కి పెళ్లి చేస్తే ఈ రెండు కుటుంబాల మధ్య అనంగానే ఇంకా స్పీడ్గా పరిగెత్తుకుంటూ శరత్చంద్ర తన రూమ్కి వెళ్ళి గన్ తీసుకొస్తాడు. బేబీ, నిన్ను మీ డాడీ వదిలిపెట్టేలా లేరు, ఇక్కడి నుంచి వెళ్ళిపో బేబీ, మీ నాన్నని ఏదో రకంగా నేనే పం చూస్తాను అని చెప్పేసి గజగజ వణికిపోతూ ఉంటుంది. ఇంకా మరి శరత్చంద్ర స్పీడ్గా గన్ తీసుకుని వస్తూ ఉంటే మరి భూమి అప్పుడే వచ్చి.